కేంద్రం మెడలు వంచైనా నలభై రెండు శాతం సాధిస్తాం. కాంగ్రెస్ జనహిత పాదయాత్రలో మహేష్ గౌడ్ అండ్ మీనాక్షి, మధుయాష్కి మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు. కామారెడ్డి డిక్లరేషన్ మేరకు బీసీ రిజర్వేషన్ల హామీని నిలబెట్టుకుంటాం. దేశానికి దేశానికి దశ దిశ రాహులే మహేష్ గౌడ్. స్థానిక ఎన్నికల్లో పార్టీ ఆమోదించిన అభ్యర్థులకు మద్దతు ఇవ్వండి మీనాక్షి. బీసీ రిజర్వేషన్ల పోరాటానికి బీజేపీ బీఆర్ఎస్ కలిసి రావాలి శ్రీధర్ బాబు. పరిగిలో జరిగిన జనహిత పాదయాత్ర ప్రారంభం. చెప్పారు కదా, కేంద్రం మెడలు వంచైనా బీసీ రిజర్వేషన్లు సాధిస్తామని అంటున్నారు. మరి దీనికి సంబంధించి బీఆర్ఎస్ వాళ్ళు కరీంనగర్లో బీసీల సమావేశ సభలు పెట్టడం ఎందుకు? మరి వీళ్ళతో కలిసిపోయి కొట్లాడవచ్చు కదా బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు. ఎందుకంటే రారు, వాళ్ళు రారు. ఎందుకంటే బీసీల మీద వాళ్ళకు ప్రేమ లేదు, కక్ష ఉన్నది. బీసీలను అనగదొక్కాలే, బీసీలను తొక్కేయాలి అన్న ఒక కోపం అనేది బీఆర్ఎస్కు ఉన్నది. ఎట్లా చెప్పగలుగుతున్నామంటే గతంలో ముప్పై మూడు శాతం ఉన్న రిజర్వేషన్ కూడా ఇరవై ఒకటి కుదించిర్రు. అంటే బీసీల మీద అంత కక్ష ఉన్నది బీఆర్ఎస్కు. నిజంగా బీఆర్ఎస్లో ఉన్న బీసీ నాయకులు, బీసీ కార్యకర్తలు, బీసీల ఇంతకుముందు ఓట్లేసిన వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించండి. బీఆర్ఎస్ పార్టీ అనేది బీసీలకి ఏం చేసింది ఏం లేదు, ఎప్పటికీ అనగదొక్కడమే బీసీలని ఆ పార్టీ చేసిన పని. మీరు ఆలోచించుకోండి, ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోండి, అందులో ఉండాలన్నా వద్దా అనేది. మీరు సో అండ్ సో పార్టీలకు చేరండి అని ఎవరు చెప్తలేరు. మీకు నచ్చిన పార్టీలకు పోండి, ఆ దరిద్రమైన పార్టీ వదిలిపెట్టి మీ నచ్చిన పార్టీలకు పోండి. ఎందుకంటే బీసీలకు న్యాయం చేయని పార్టీ ఎందుకు? ఒకసారి మీరే ఆలోచించుకోండి.